Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా ఈ వీడియో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఈ ఆవులన్నీ మాల్కి వెళ్తున్నాయండి. మాల్ దగ్గర హైదరాబాద్లో తెలంగాణ నుంచి ఎవరైనా మనకి ఆవులు కావాలంటే మన అన్న డీటెయిల్ చెప్తాడు, ఎక్కడ అడ్రస్ అనేది. ఆ అడ్రస్కి వెళ్ళి తీసుకోవచ్చు. లైన్లు చూడండి అండి, ఆవులు క్వాలిటీ చూడండి ఎలా ఉన్నాయో. ఆవులు ప్యూర్ హెచ్ఎఫ్ ఉన్నాయండి, హెచ్ఎఫ్ క్రాస్ కూడా ఉన్నాయి ఇలా. ఇవన్నీ ఒక టైంకి వచ్చేసి ఫర్ టైం వచ్చేసి 10 లీటర్ల పైన ఇస్తాయండి ఆవులు. చూడండి, ఎవరికైనా మనకి ఆవులు హైదరాబాద్లో కావాలంటే అన్న దగ్గరికి వెళ్ళండి.
హైదరాబాద్, తెలంగాణ.
తెలంగాణలో ఉంటుంది. ఇది మాల్ అండి, మాల్ తెలంగాణ స్టేట్. అన్నా చెప్పనా, ఏం పేరు అన్న నీ పేరు?
నా పేరు హరీష్ రెడ్డి అన్న.
హరీష్ రెడ్డి. ఎక్కడన్నా మీది address?
Mall, Yacharam mandal,
Mall, Yacharam mandal, Mall, Rangareddy district.
Mall, Rangareddy district.
మీ ఊరు పేరే మాల్.
మాల్.
ఓకే, నీ నెంబర్ చెప్పనా? Phone number 8074 26
8074 26 97 97 39.
97 39. ఆవులు మొత్తం ఎప్పుడు మీరు ప్రతి వీక్ తెచ్చి అమ్ముతుంటారా?
ప్రతి వీక్ అన్న, సోమవారం సోమవారం వస్తాయి, సోమవారం వస్తాయి.
సోమవారం సోమవారం అంటే ఇక్కడ ఆదివారం చింతామణిలో కొని అక్కడ సోమవారంకి వెళ్తాయి.
చింతామణి. ఇంకా ఉట్టి రోజులలో కూడా వస్తాయి అనుకో, ఇప్పుడు ఆవులు అయిపోగానే వస్తూనే ఉంటాయి చింతామణి.
ఒట్టి రోజు అంటే మీ షెడ్లో ఎప్పుడు ఒక 20-30 ఆవులు ఉంటాయనా?
ఉంటాయి.
రేట్లు ఎక్కడి నుంచి ఉన్నాయన్నా స్టార్టింగ్?
రేట్లు 50 నుంచి స్టార్ట్ అన్న.
50,000 నుంచి. అంటే 50,000కి జెర్సీ ఆవులు వస్తాయి.
50,000. జెర్సీ చిన్నవి
అంటే వాటి మిల్క్ కెపాసిటీ ఒక 5 లీటర్ల నుంచి.
ఈరోడ్ ఆవులు అన్నవి, తమిళనాడు చిన్నవి.
ఈ రోడ్డు అన్న, ఈ రోడ్ నుంచి కూడా తెస్తారు. ఈ లోడ్ వచ్చేసి మనకు చింతామణి, ఇది
తెస్తాం చిన్నవి. చింతామణి ఇవి పెద్ద ఆవులు అన్ని చింతామణి.
పెద్దామని. ఇవి
చింతామణి ఆవులు.
ఫర్ టైం ఎన్ని వస్తాయి అన్న?
ఇప్పుడు ఇది వచ్చేసి 10 లీటర్ ఇస్తానా?
10 లీటర్స్.
10 లీటర్స్.
ఇది ఎన్నో ఈత ఆవనా?
ఇది సెకండ్ అన్న,
సెకండ్ లాక్టేషన్. ఎన్ని పళ్ళ మీద ఉందన్న ఆవు?
6 పళ్ళ మీద ఉంది అన్న. ఇది 4 పళ్ళ మీద ఉంది.
6 పళ్ళు, 4 పళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఇది 4 పళ్ళ మీద ఉంది ఆవు. కండిషన్ కూడా బాగుంది, ప్యూర్ బ్లాక్. ఇదేంటిదన్న బ్రీడ్?
బ్రీడ్
క్రాస్ ఏంటిది? హెచ్ఎఫ్ అయినా? Cross, HF cross.
HF
Okay అన్న, ఇది హెచ్ఎఫ్ క్రాస్. దీని లైన్ చూడండి, సూపర్ ఉంది, జబర్దస్త్ ఉంది, పిండుకోవడానికి బాగుంది. ఇది మన అన్న చెప్తున్నాడు, ఎండకు కానీ వాతావరణానికి కానీ ఎక్కడైనా భూమి మీద కూడా మేసే ఆవు అండి ఇది.
మన వాతావరణానికి అన్న, ఇప్పుడు తెలంగాణ వాతావరణానికి మంచిగా సూట్ అవుతుంది ఇది.
ఓకే అన్న, ఇది మన వాతావరణానికి సూట్ అవుతుంది అని చెప్తున్నారండి. భూమి మీద కూడా మేస్తుందంట. అన్న ఇది ఎన్ని ఇస్తా అన్న ఫర్ టైం మిల్క్?
ఇది ఒక 10 లీటర్లు ఇస్తాను, మార్నింగ్ ఈవినింగ్ 10, మార్నింగ్ 10, 20 లీటర్లు ఇస్తాను.
అంటే రోజుకి 20 లీటర్లు చెప్తున్నావు అన్న. మీ షెడ్ కాడికి వస్తే ఏమైనా గ్యారెంటీ ఉంటుందా పాలకి?
గ్యారంటీ అంటే ఈయన దాంట్లో గ్యారంటీ ఉంటుంది అన్న.
ఈయన దానికి గ్యారెంటీ ఉంటుంది.
ఈయన దాంట్లో గ్యారంటీ, పాలు పిండుకొని చూసుకొని వెళ్ళండి, గ్యారంటీ లేదు.
అంటే ప్రెగ్నెంట్ వాటికి గ్యారంటీ లేదు. ఓకే అన్న, అన్న చెప్తున్నాడు మనకి గ్యారెంటీ లేదని. అన్న దగ్గర మనకి ఆవులు వచ్చేసి 50,000 నుంచి స్టార్ట్ ఉన్నాయండి. ఆ 50,000 అనేది మనకి హెచ్ఎఫ్లు కాదండి, కొంచెం జెర్సీ క్రాస్ బ్రీడ్లు ఉంటాయి.
చిన్న ఆవులు అన్న, 1,00,000, 1,20,000, 1,30,000, 1,30,000
అంటే 50,000 నుంచి అన్న దగ్గర 1,50,000 వరకు ఉన్నాయి ఆవులు. చూడండి ఫ్రెండ్స్, ఎవరన్నా కావాలంటే మాల్ దగ్గర ఉన్నది ఈ అడ్రస్. చూడండి ఆవులన్నీ ఒకసారి బ్రీడ్లు.
చూపించాను, ఇంక వస్తున్నాయి.
అన్న ఇది ఎన్నో లాక్టేషన్ అనేది?
ఏదన్నా ఇది సెకండ్ లాక్టేషన్, ఇది
ఇది సెకండ్ లాక్టేషన్. ఇది హెచ్ఎఫ్ అన్న.
హెచ్ఎఫ్ అన్న.
క్రాస్ బ్రీడ్ అనేది హెచ్ఎఫ్లో క్రాస్ బ్రీడ్ ఇది.
హెచ్ఎఫ్లో క్రాస్ ఫీడ్. నీ పేరేందన్నా?
మార్చేనా
మహర్షి. మీరు చింతామణిలో ఆవులు ఇప్పిస్తుండ్రు.
మన కింద మన ఆవులు.
ఈ అన్న పేరు మహర్షి. ఈ అన్న ఇండియాలో మొత్తం ఎక్కడికైనా ఆల్ ట్రాన్స్పోర్ట్ చేస్తాడు, ఆవులు ఇక్కడ ఇప్పిస్తాడు చింతామణిలో. అన్న వాళ్ళ నాన్న ఈయన ఆనంద్, ఈయన పేరు. ఫస్ట్ ఈ ఫీల్డ్లో చింతామణిలో ఆవులు ఇప్పించడంలో చాలా ఎక్స్పర్ట్. చూడండి అన్న, ఎక్కడైనా మనకి చింతామణి కానీ మహారాష్ట్ర కానీ ఈ ఇండియాలో ఎక్కడైనా ఆవులు ఎవరికైనా కావాలంటే అన్నకు కాల్ చేయండి. అన్న నీ నెంబర్ చెప్పనా?
8197 6262 93.
8197 6262 93. అన్న ఇప్పించినాడు. ఇప్పుడు ఈ లోడు, ఇప్పుడు ఈ లోడ్తో పాటు ఇంకో 5 లోడ్లు ఇప్పించినాడు. ఒక 2 లోడ్లు మహారాష్ట్రకు పోయినాయి. ఇప్పుడు హైదరాబాద్కి ఒక 3 లోడ్లు పోతున్నాయి. ఒకటి జనగాంకు పోతున్నది లోడు. జనగామ వాళ్ళకి ఎన్ని లోడ్లు ఇప్పిస్తారు అన్న రోజు? ఒక వారానికి 2 లోడ్లు పోతాయి.
వారానికి 2 లోడ్ పోతాయి.
ఓకేనా? ఇవన్నీ మాలుగు పోతున్నాయి చూడండి. అన్నయ్య ఇప్పించినాడు. ఇవి లైన్లు చూడండి ఎట్లున్నాయో. హెచ్ఎఫ్ ఆవులు ప్యూర్ హెచ్ఎఫ్ అండ్ క్రాస్ బ్రీడ్లు ఉన్నాయన్న.
రమేష్ అన్న,
ఇవన్నీ ఒక ఫర్ టైం వచ్చేసి పూటకు 10 లీటర్లు ఇస్తున్నాయి అంటున్నారు. చూడండి లైన్లు ఎట్లా ఉన్నాయో బ్రీడ్లు అన్న.
ఇవి లేట్ అవ్వాలి వెనకకి మా ఊరు.
ఇవన్నీ ఒక 10 రోజులు 15 రోజులు ఎంత అన్న?
ఏంటన్నా
ఓకే చూడండి అన్న, అన్న మహర్షి అను ఆనంద్ వీళ్ళు ఇక్కడ చింతామణిలో ఉంటారు.
ఒక ఆవు కావాలన్నా
ఒక ఆవు కావాలన్నా 10 ఆవులు కావాలన్నా 100 ఆవులు కావాలన్నా ఇప్పిస్తారు వీళ్ళు.
ఒక ఆవుకు వచ్చి 3000 రూపాయలు కిరాయి. ఎవరన్నా రావచ్చు, ట్రాన్స్పోర్ట్ మంది అవైలబుల్ ఉంటుంది.
ఓకే అన్న,
తెచ్చి వాళ్ళ ఇంటికాడ వాళ్ళ పొలం కాడ మనం చేరుస్తాం.
ఓకే అన్న, ట్రాన్స్పోర్ట్ కూడా మీరే చూసి వెహికల్ చేసి అన్న చూడండి లోడ్ కూడా చేస్తున్నాడు దగ్గర ఉండి ఎలా చేస్తున్నాడు చూడండి.
ట్రాన్స్పోర్ట్ కూడా మందే ఉంటుంది.
లోడు ముందర ఒక 3 వేస్తారా 4 వేస్తారా?
4 4 12
నాలుగు నాలుగు వేస్తాం.
4 4.
ఆవులు పడతాయి,
అంటే ఇది బండి ఎన్ని పడుతుంది ఈ బండి?
నాలుగు వేస్తే మంచిగా ఉంటాయన్న.
12 ఆవులు పడతాయి అన్న.
12 ఆవులు.
12 ఆవులు బండి.
మామూలు కిరాయి ఎంతనా?
కిరాయి ఇప్పుడు 33,000 అన్న, రోడ్ కట్ల సమేతము.
33,000 మొత్తం.
ఆ రోడ్ కట్ల సమేతం మాలకు
లైన్ ఖర్చు ఉంటుంది, పోలీసు వాళ్ళ ఖర్చు ఉంటుంది.
ఇక అన్ని ఖర్చులతో కలిపి 33,000.
పోలీసు ఆర్టీఓ అంతా వాళ్ళే ఉంటుంది బండి.
టోల్ గేటు పోలీస్ ఖర్చు ఏది లేదన్న. చూడండి 33,000.
అంతారా మాకైతే ఎందుకో ఏమన్నా పుణ్యానికి ఇట్టే చేస్తారు పనులు అసలు.
ఏ వాడి పాత డ్రైవరు.
ఎంత ఏ ఊరన్నా మీరు
ఆవులన్నీ వచ్చేసినాయా? ఎన్ని తోటల్లో? 12.
చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ క్రాస్ ఎట్లుందో, లైన్ ఎట్లుందో చూడండి, బాగుంది లైన్.
ఎంత ఏడైంది
74. శంకు వాపు వచ్చింది.
మరి చెప్పకపోతాను నువ్వు.
ఏమైనా ఆడ శంకు వాపు ఉంది అంతే, రొమ్మల్లో వస్తుంది.
బ్యాంక్ తింటా పెట్రోల్ బంక్
ఎన్న పేమెంట్.
ఏం మస్తునే లే ఇంకా మందు.
యూట్యూబ్ బండ్లు అన్నీ ట్రాన్స్పోర్ట్కి.
ట్రాన్స్పోర్ట్ ఒక వీడియో చేద్దాం.
పెట్టించేసి.